అక్కడ బిడ్డ పేరు సీతమరాయణ పేరు పెట్టుకుని అక్కడ బిడ్డ దాదుకుంటాను, ఇక్కడ బిడ్డ దాదుకుంటాను. అంటే బాలుడమ్మా రామరా, అన్నంటే బాలుడమ్మా రామరా. అయ్యా బాలుడు పెరుగుతున్నాడమ్మా అమరా, బాలుడు పెరుగుతున్నాడమ్మా అమరా. అంటే పిల్లగాడు పెరుగుతుంటే అమరాలు వెనుక ఏడాది రెండు నెలలు మూడేళ్ళ పిల్లగాడు, నాలుగేళ్ళ పిల్లగాడు, నాలుగు ఒకటి ఐదు ఐదు ఒకటి ఆరేళ్ళ పిల్లగాడు పెరగబట్టేనా. అయ్యో రామ రాఘవ రామోజ రామ అంటే బాలుడు రామోజ రామ పిల్లగాడు పెరిగనా
రామోజీ రామ.
ఆగు ఆ పిల్లగాడు పెరుగుతుంటే వేరడగా చూడు పిల్లగాడు ఏమి చేసిన శివశివుని గుడి కాడ అని అమ్మా గగన మీదకి లేచిపోయాడు. ఏంటి అమ్మా
అయినా కొడక గణవించలు లేచిపోయాడు. ముందర పడే తల్లిదండ్రులు, వెనుక పోయే వాటి పిల్లలు కొడక. వాటి కులమానంగా వాటిని గండరేవున్న పక్షులు అంటారు కొడుకు.
వాటిని ఏంటి అంటుంటారు? గండవేరున్న పక్షులు,
అవునవును.
కండవేరి పక్షులు.
గండవేరు పక్షులట ధర్మ చెప్తాను. మరి అమ్మా దాని తల్లికి వారిపోతాను ఏంటి అవి?
అరే ముందర పోయేటి రెండు పెద్ద సీమలు అవ్వయ్యా, వెనుక పోయేటి వాటి పిల్లలు, వాటి కులమానంగా చీమలు కొడక.
గానుగంత గంట
ఏనుగంత ఏనుగంత ఎర్ర ఏమే, గానగంత గండ ఏమే.
ఎన్ని ఈమె గండి ఈమె.
తల్లి
అమ్మా అది చిన్నవి పెద్ద ఏమైతే, పెద్ద చిన్న ఏమైతే.
ఈ నల్లగున్న పిల్లలు
అరే పెద్ద ఏమో తల్లి తల్లులు, వెనుక పోయేటి వాటి పిల్లలు.
అమ్మా తోకలేమో చిట్టాడు, మూతలేమో ఎర్రగా. ఈ చెట్టు దిగలు ఆ చెట్టు ఆ చెట్టు దిగి ఈ చెట్టు దుంకుతాను. ఏంటి అంటారు వాటిని?
అవి కొండెంగలు, కోతులు కొండెంగలు బిడ్డ.
అవి
అవి మన కర్రె కర్రె దుంకుతాయి.
కర్రెగా మూతులోనే కొండెంగలు, ఎర్ర మూతులో కోతులు.
కోతులు కోతులు
పెద్ద చిన్నవాడికి ఏమైతే, చిన్న పెద్దవాడికి ఏమైతే.
ఇవి అవి కలుసుకో, దూరం దూరం ఉంటాయి.
చిన్న పిల్లలు పెద్ద తల్లులు
పెద్ద ఏమో తల్లులు, చిన్న ఏమో పిల్లలు.
వాటి మొత్తం కింద ఉన్నాయి పిల్లలు.
పిల్లలు
అమ్మా ఇవాళ చెట్టు చెట్టు దేవున్నది, గుట్ట గుట్ట దేవున్నదమ్మా. మాకు దేవుడు లేదు కాదు కానీ అయ్యాల ఒక మాట కొడుక. అయ్యయ్య వెనుక చూడు ఎంతైనా ఎన్నో తీరల వాడికి తల్లిదండ్రులు ఉన్నాయి కానీ అమ్మా ఒక మాట కరగూర వాసోడు కరగూర వాసోడు కరుడు నా తండ్రి కరగూర వాసోడు
కడగాడ సకడములు కలిగేన కటగాలము కడగాడ సకడములు
నన్నగల్లా వాడి నిన్ను కొన్న వాడు ఎక్కడ, అందగల్ల వాడు ఎక్కడ?
కొడుకా నిన్ను ఉన్న వాడు లేడురా, నన్ను కన్నా వాడు లేడురా, నిన్ను కన్నా వాడు లేడురా.
నిన్ను కన్నా వాడు లేడురా.
కొడుకా నిన్ను నన్ను కన్నా వాడు లేడురా, నిన్ను కన్నా బాపు లేడురా, నన్ను కన్నా వాడు లేడురా.
కన్న తల్లి రోదీరి కారణంబు ఎప్పలేవా, కన్న తల్లి రోదీరి
అయ్యా వరవారా పుట్టినావు వరము వీరా, వరవారా పుట్టినావు.
వరభద్రుని అమ్మా. ఆగు ఆనాడు పుట్టపుట్టి భూలోకుతున్న నగర బెల్లవసుకున్న చిన్న బిడ్డ సిద్ధార్భమ్మ గౌతనుకుల కామిరాలు మాధులాడు బిడ్డ మామరమ్మ గౌలాడు బిడ్డ కలసారి ఎల్లమ్మ ఏనగా ఎల్లమ్మ కన్న కొడుకు రాముడే రాముడు రఘువీరనందరయ్యా. ఆనాడు వెనుక రఘు parsharamulu కన్నతలని ఎంత బాధ పెట్టేవా, ఆయనకున్నంత బలం ఉన్నది. అమ్మా నీ పానం తీస్తా, నా కన్నును దాడి ఎప్పుకోని గర్రా, మరి ఎంతైనా రండి మరి అయ్యయ్యో ఇవాళ నన్ను రాజ్యం మీద రాజ్యానికి రాజులేడు అంటారు. తండ్రి లేని కొడుకంటే అమ్మ నాకు ఇరవై తక్కువ ముండదారిన కొడుకులు ముగుదా లేని కొట్లు ఉన్నారు. దాడి ఎక్కువ అంటే నా కొడుకు ఎట్లయినా ప్రాణం తీస్తాడా అని అబ్బాబా కళ్ళ తల్లి కొడుకా నా కొడుకు లేదు నా ప్రాణం నా కొడుకును బయటికి వెళ్ళకూడదు, నీ గుళ్ళ ప్రాణం తీసుకుంటా. కొడక భగవంతుని పూజ కల్లా భర్త పూజ ముందుగాలు కొడుక నువ్వు వెళ్ళిపోర వెనకన పూలు పట్టుకరా భగవంతుని పూజ చేసినాక ఆయన పూజ చేస్తానంటే అగో నిజమే అనుకున్నాడు పిల్లగాడు. కళ్ళ తల్లి కన్న తల్లి గుడి కాడ ఉంచి అబ్బాబా కానని పిల్లగాడు పూలగడ్డ వెళ్ళిపోని అగో లింగంలో కన్న తల్లి వెనకన ఆనాడు కన్న తల్లి శివశివుని గుళ్ళ గలగల గలగల కన్నీరు తీస్తుంటే ఆ కన్న తల్లి ఏడ్చిన కన్నీరు భగవంతుని మల్లెమయ్యి అబ్బాబా ఎవరు అనుకున్న ఎల ఎవరో కాదు వెనకన మరి శ్రీవల్లి దేవి కన్న కొడుకు ఆగో వరవర పుట్టిన పులగాడు వరభక్తుడు అబ్బాయి ఎల వెనకన మరి కనుకున్న కన్న తల్లి బాణమే తీస్తాడా అని ఆగో ఆనాడు వచ్చే వల్ల ఆగో పుట్టు పుట్టు వాని ఖ్యాతంగి వృక్షము ఆగో వృక్షం పుట్టించి పిల్లగాడు వెనకన భగవంతుడు ఆ నాగన్నను వెనకన ఖ్యాత వృక్షం మీద కావలి పెట్టి ఏమిరా నాగన్న పిల్లగాడు వచ్చినప్పుడు వెనకన బుస్సు అని బుసకొట్టు కాటియకురా అని చెప్పేవాళ్ళకల్లా గానాడు అందమైన నాగన్న బుస్సు బుస్సు అంటే అంది చెట్టు మీద. సక్కని పిల్లగాడు ఆగో చెట్టు కాడికి వచ్చి అయ్యే చెట్టు మీద రోమ చేతి ఎత్తున్నాడు, చెట్టు మీద రోమ చేతి ఎత్తున్నాడు. చేలు ఎప్పుడు పోయి అరవై అప్పుడు పోయి ఏమనమంట ఉంటా గడగడ గదరు పెట్టి మయ్యమయ్య మొదలు పెట్టి చెట్టు మీద చెయ్యి కూడా ఎస్తా ఉన్నా ఎక్కనొక్క నాగన్న ముసవని నాగన్న రామ రామ ఏ బుసకొలుతున్నది రామ రామ.
అరవై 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 రామ రామ రామ
అబ్బాబ్బా ఎల్లడికి నాగల్ల పుస్తకం పుసగొట్టే వరకల్లా పిల్లగాడు మోర్చిపోయి అడ్డం పడ్డాడు. అగో అడ్డం పడ్డ వరకల్లా అమ్మలా వెనకన చూడు ఆనాడు పార్వతి పరమేశ్వరు పంచవర్ణుల పరశురామయ్యలు కలవు తారం వేసుకొని రేప రేప రేపరాడా ఓ దేవుడా, ఏ రెప్పలు పట్టేనా ఓ దేవుడా, అయ్యా గుబ గుబ పక్షులు గుబ గుబ పక్షులు కొట్టుకున్నాయా తెరగ చెప్పల్లరా, ఇక నేలి ఆటలాడనా నల్ల మబ్బుల్లరా, ఇక నవలి ఆట ఆడనా. అయినా రంగ రంగ పక్షులు ఎక్కడికి వచ్చిన పిల్లగాడు మోర్చిపోయి అడ్డం పడ్డాడు. అడ్డం పడ్డ పక్షులు వెనక చూడు పిల్లగాని దగ్గరికి వచ్చి చెవు కాడ కూర్చుండి పక్షులు. ఆగో పక్షులు ఏమంటున్నాయి? పొద్దుగా మనం ఎక్కడ మొదలు పెట్టినామో ఆగో దారాన్ని టేపు మరి దారానికి పూసలేసినట్టుగా తేటంగా టేపు నింపినట్టుగా ఒక్కొక్క మాట కొడుక ఈ చరిత్ర ఎవరిదో కాదురా, నీదే బిడ్డ. నువ్వు వరవరాను పుట్టిన వరభక్తులు దేవగనకలకి ఇచ్చే సంతాన ఫలం ఎవ్వ కడుపులో పడ్డది. కొడుక నువ్వు బాధపడేది లేదు. మీ అవ్వ లంగై కల్లే, మీ అవ్వ దొంగై కల్లే. కొడుక నువ్వు ఎక్కడికో పోయేది కాదు. మీ అవ్వ నిన్ను పూల పుష్ప తోడదోలింది, మీ అవ్వ పాన్ తీసుకుందామని చూస్తున్నది. కొడుక నీ మామాడు పిచ్చి కళ్ళ పడి తిరుగుతున్నాడు రా అన్నవరకల్లా అబ్బా పిల్లగాడు అద్దన దద్దరిల్లిండు. వెనక తిరిగి గిరగిర ఉరికచ్చే వరకల్లా కన్న తల్లి వెనక చూడు లింగానికి తల గుద్దుకొని పోతాంటే అవ్వ వేడి గది కొడుకు అవ్వను అందుకున్నాడు కాదు రావా. అవ్వనందుకొని కొడుకా నా పానం తీసుకున్నాడు అవ్వ ఏ కన్న కొడుకే కానీ కన్న తల్లి అనే ముచ్చట కాదు. అవ్వ నీ బాంచని అవ్వ కాలు మొక్కి అవ్వ నీ తోడు పుట్టిన చిన్నోడు వెనుక నాటి లాగమై తిరుగుతున్నాడాట. మరి అమ్మడే మరి పెట్టుకొని అడవిలోకి వెళ్ళి వస్తాంటే చిన్నమామ సంక్రాంతి సాతలప్పుడు ముక్కులు మొదలప్పుడు నెత్తుతే వీరా తలజడలైనాయి. అయ్యో ఇవాళ వెనుక చూడ అయ్యా అన్న చూసే వరకల్లా పులి పక్క పడితే పులిసారకలు ఎక్కడికి పోతాయి? ఒక్కసారి అన్నా అని పిలిస్తే అగో సగం పిచ్చి వేయింది. అన్న మీద చెల్లె, చెల్లె మీద అన్నవాడి కలకల కలకల కన్నీరు తీసినప్పుడు చెల్లె ఈ పిల్లగాడు ఎవరంటే అన్న ఆనా నువ్వు మాడు పండు నా పొంగులు అయ్యలేదా అన్నా నా తొడ పుట్టినవు మరి నా కడుపులో పుట్టిన వీరని కానీ నీవు మేనల్లుడు అన్నప్పుడు మామా మీరు ఏడవకుండి ఇవాళ వాని సంగతి ఏందో చూద్దామా అని ఇవాళ మీ మీద నింద పెట్టినా వాని బలం ఏందో చూస్తా అని అవ్వని తీసుకొని మేనమామని తీసుకొని అమ్మగారి బద్నామన్నాడే తందానా. అక్కడ ఒక శివాజీ తందానా, అక్కడ ఒక శివాజీ తందానా, ఎక్కడికన్నా వస్తా ఉన్నాడమ్మా తందానా, ఏ వత్తులు మత్తులు దాటుతున్నాడమ్మా తందానా మసలీల మారెల్లు దాటినాడో తందానా ఏ అమ్మగారి బండాచినాడో
మారెల్లు దాటినాడా తందానా పట్నవచ్చుడా తందానా
కసిరి మీదికి రానే వచ్చిండే
వచ్చినాడు తందానా.
అలలలలలలలల. ఆగో కచ్చిరి మీదికి వచ్చి మామ ఛాతి మీద కాలేసిండు. నీ పాననిద్దరు కడగం లేవట్టిండు. లేవట్టినప్పుడు మామ ఏమన్నాడు? బిడ్డా నన్ను చంపుదు ఒక మాట, అసలు నువ్వు ఎవరంటే నేను ఎవరిలో కాదు, అగో ఆ శ్రీవల్లి దేవి కన్న కొడుకు, నా పేరు శివసేన మనను. ఎట్లా నమ్ముతాం? మేము నమ్మలేము. నమ్మరు కదా. రే ఇయ్యాల ఊరాన ఊరు మంది రప్పించిండు. అగో అదే శివసింహని గుల్లల్లా, అదే ఊళ్ళో ఉన్న శివుని గుల్లల్లా, మా అమ్మ నేను నీ కొడుకును కావాలని ఊరాన ఊరు మంది నమ్మాలి. నమ్మాలంటే నువ్వు తడిబట్ట దానం వేయి, ఆ గుళ్ళె గుర్రా పదేళ్ళ పబ్బది పట్టుకో, ఐదేళ్ళ అన్నది పట్టుకో. అమ్మా నువ్వు సత్యవంతురాలు అయితే పరమ పతి వదరాలు అయితే ఏగన గంటలు ఏగాలి, మోగని గంటలు మోగాలి. అమ్మాయిల శివశంభుని గుళ్ళ జయం జయం జయమని గంటలు మోగాలి. ఆగు అట్లయితే నీ కొడుకని నమ్ముతామన్నప్పుడు ఆనాడు బిడ్డ అగో పదిళ్ళ పప్పది పట్టి తడి బట్ట దానం చేసి అదే శివశంభుని గుళ్ళల్లో కచ్చి ఓ దేవా
దేవా వైకుంఠవాస ఓ దేవా దేవా వైకుంఠవాస వైకుంఠ మల్లేశ్వర శ్రీశైల మల్లేశ్వర.
భార్య
కేతమ్మ వల్యమేడాలమ్మ భార్య కేతమ్మ
బండారి
వన్నారి పూజలయ్యా నా తండ్రి భగవంతుడు నీవయ్యా.
అయ్యా
జల్లు జల్లు మల్లె జల్లు జల్లు మల్లె అల్లా జడాల నా తండ్రి పరమానంద మల్లయ్యా.
అని ఆనాడు ఆ బిడ్డ పదిళ్ళ పబ్బది పట్టినప్పుడు వెనక నేగల గంటలు లేవతన మోగల గంటలు మోగుతున్నాయి. ఆనాడు ఊళ్ళో ఉన్న మంది చూసిన బిడ్డ నువ్వు పాపాత్రులు అనుకున్నావు, అంత సత్యవంతురాలు బిడ్డ అని ఆ ఊళ్ళో ఉన్న మంది నమ్మినప్పుడు వెనక పాపగారి వాడు అప్పుడు ఆ మంత రాదు గిరాగి ఎవరి కాచే చెల్లెనయో చెల్లెనాయి చెల్లెనా చెల్లెనా చెల్లెనయో చెల్లెనాయి చెల్లెనా చెల్లెనా నేను ఆనాడు ఆ మాయ పట్టలేదు చెల్లె, ఆ మాయమాగ పడ్డగా అనరాని మాటలు చెల్లెలా నా తప్పులు క్షమించు, ఓ చెల్లెలా తప్పులు క్షమించు, నా భార్య మాటలు పట్టుకున్నని అవ్వా. నేను అవ్వగాకి పెట్టలేదే నా చెల్లెలా,
నా చెల్లెలా,
నేను బాబును అరుసుకోలే నా చెల్లెలా అని ఆనాడు వాళ్ళ చెల్లె కాళ్ళు మొక్కుతాడు.
నా చెల్లెలా,
ఆడపిల్లలు కుక్క పేగులు లాట. అయ్యో ఆనాడు ఆ బిడ్డ ఏడుతంటే, అయ్యయ్యో అన్న ఏడుతంటే ఆ బిడ్డకు ఎక్కడ లేని దుఃఖం వద్దని అన్నో, నువ్వు పాపాతను అయితే నేను పాపాతను అయితనా అన్న, ఏ మనిషికైనా ఊకున్నో నీకు ఉసిరే సార్ అన్నారా అన్న. అన్న శ్రీమంత్ మరి అన్న ఉమంత రాజా అగో ఏడవకన్నప్పుడు పాపగారి ఉండ శశిరేఖ ఇలాగిద ఉరికచ్చి అయ్యో ఆడిబిడ్డ శ్రీవల్లి దేవి ఓ ఆనాడు అమ్మాయి ఆగబట్టలే, నా తప్పులు క్షమించు అని ఆ కాళ్ళు మొక్కంగా అన్న తప్పని ఒప్పుకున్నప్పుడు ఎవరేమనేది లేదు అనుకోని ఆనాడు అయ్యో చెల్లె మరి ఎంత పిల్లగాడు ఏమన్నాడు, అవ్వ మనం ఎక్కడికన్నా పోదాం పావే అయ్యను మరి బతుకుదాం అన్నప్పుడు, అవ్వ అయ్యనన్న బతుకుదాం అన్నప్పుడు, అవ్వ ఎక్కడన్నా బతుకుదాం అన్నప్పుడు వాడు ఉమంత మహారాజు ఏమన్నాడు, చెల్లా మేము చేసిన పాయసిద్ధం మరి మేము చేసిన పాపం పాయసిద్ధం కావాలంటే నా బిడ్డ నీ కొడుకు ఇత్తా, నా అల్లుడి చేతికి నిలసుంకరు పని చేస్తా, చెల్లా నీకు బంగారు తులవారం కడతా, మీరు ఒకరు అయిపడ్డోళ్ళు కాలే వాడు సుఖపడ్డోళ్ళు కాలే. అయ్యో చెల్లా పాపం పాడుపడ్డపై ధర్మం తల మీద కొడుకులు కర్మం కాళ్ళే బేడలు పుణ్యం ఊట శనిమే. పండ్ల చెట్టు కింది పది మంది తిందామని పోతారు, ముళ్ళ చెట్టు కిందికి ఎవరు పోరు అని ఆనాడు అన్న అన్నప్పుడు కనుక అన్న మరి పిల్లి కూరల చెల్లె ముఖం చూస్తాడు అన్న అయ్యను బాధపడకుర్రా అని ఆనాడు చెల్లె కొడుకు అన్న బిడ్డను ఊరాన ఊరు మంది చూడంగా అదే కచేరి కాడ అందమైన కళ్యాణం రానాయ్యా, అందమైన కళ్యాణం వేసి ఆనాడు బిడ్డ శ్రీవల్లిదేవి అయ్యో అన్న రమ్మ అని అగో అప్పుడు ఆ పిల్లగాడు వెనక మరి ఎంత మరి ఉమంత మారాదు కన్న తల్లి బంగారు తులవారం మీద కూర్చుని పెట్టిన తోడగుట్టిన చెల్లె శ్రీవల్లి దేవిని తమ్ముడను ఒకనాడు సుఖపడలేదా అని తమ్ముని వెనకన బంగారు తులవారం మీద కూర్చున్న పెట్టి పాపగారు ఉండ చేసి రేఖ వెనకన అయ్యో అయ్యా ఆడబిడ్డ సేవ చేస్తానా అని ఆగు అవ్వలా ఆడబిడ్డ సేవ చేస్తాంది ఆడబిడ్డ శశి రేఖ. ఆగు అప్పుడు పిల్లగాడు వెనకన చూడు శివసేన రాజు అమ్మగారి పట్నానికి యువరాజని జేజేలు వడ్డినారు రామరామ. ఏ గంటలు కొట్టినారు అమ్మలారా. అబ్బాయి అన్ని రోజుల చూడు ఎంతనని ఆత్మగల్ల మనవుడు శివసేన మహారాజు రాజా యువరాజు అయినాడు. అగో ఇయ్యాల కానివారి వారి సంస్థానం లచ్చమ్మ గారి పేరు మీద అగో ఆత్మకల్లా ఆ మనవనికి ఎంత అంశం వచ్చిందో కథ చెప్పిన ఐదుగురు మనవలు మనవరాళ్ళకంత అంశం రాని ఎవయ్యా. అబ్బాయి ఎలా బిడ్డ శ్రీవల్లి దేవి బంగారు తులవరం వచ్చినట్టు వాళ్ళ మనవరాలు బంగారు తులవారం రాని అగో లచ్చమ్మ గారి పేరు మీద ఈ కథ ఈ సంపూర్ణము. లచ్చ రామరి రామయ్య.